అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. మన్విత్ కృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త. మొదట స్టార్ట్ చేసింది మనోడే. తెలుగుదేశం పార్టీ జెండా మెల్లో వేసుకొని తెలుగుదేశం పార్టీ పైన దుష్ప్రచారం మొదలుపెట్టింది ఈడే. బా మామూలు పేలాపన కాదు, మామూలుగా ఎగరలా, మామూలుగా పేలా. ఆ పేలాపనలో ఆ పేలుల్లో ఇది ఇది ఒక వీడియో అన్నమాట. ఒకసారి వినిపిస్తామేనండి.
చూస్తుంటే నాకే చిరాకు దొబ్బుతుంది. అరే నిన్నటి దాకా కోర్టుల్లో కేసులేసి ఇంగ్లీష్ మీడియం ఇళ్ల పట్టాలు వాలంటీర్లు లాపి ముసలోళ్ళ నోట్లో కూడా కనీస కనికరం లేదు.
ఒక నిమిషం.
నువ్వేమి నాయకుడు అయ్యా చంద్రబాబు? టీడీపీ వాడిని నిన్ను చూస్తుంటే నాకే చిరాకు దొబ్బుతుంది. అరే నిన్నటి దాకా.
టీడీపీ ఓన్ని టీడీపీ ఓన్ని నేను చూస్తే నాకే చిరాకు దొబ్బుతుందని చెప్పి మాట్లాడాడు కదా. వీడికి రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఒకటి ఆర్ఎంకే ఎయిర్పెక్స్ అని ఉంటుంది, రెండు భవానీ మీడియా అని ఉంటుంది. రిజల్ట్ రాగానే రిజల్ట్ చూసి భవానీ మీడియాలో ఉన్న వీడియోలు మొత్తం డిలీట్ చేసుకొని ఫోన్ నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోయాడు. అడ్రస్ లేడు ఆ రోజు నుంచి కూడా. ఎందుకంటే ఎక్కువగా తెలుగుదేశం పార్టీ జెండా మెల్లో వేసుకొని, కండువా మెల్లో వేసుకొని తెలుగుదేశం పార్టీ పైన దుష్ప్రచారం చేసే వీడియోలు అన్నీ కూడా భవానీ మీడియాలోనే అప్లోడ్ చేసేవాడు. ఈడు, వీడితో పాటు ఇంకొకడు, వీళ్ళిద్దరితో పాటు ఇంకొక మహిళ, ఒక అమ్మాయి, వీళ్ళ ముగ్గురికి ఇదే పని అన్నమాట. పెద్ద పోటుగోళ్ళగా వేసుకొని అంటే మొదలుపెట్టింది వీళ్ళేలే. ఎవరిని ఎలా కొట్టాలో ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, రాయిని రాయితోనే కొట్టాలని చెప్పేసి సామెత ఉంది కదా. అదే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని సామెత. అదే తర్వాత వర్కౌట్ అయింది అనుకోండి, తర్వాత విషయం అది. యాడి పారిపోయి అలా కనే కనబడతలేదు, అసలు అడ్రస్ లేడు. ఏమైపోయావురా మరి? ఇప్పుడు వచ్చి మాట్లాడు, కప్పుకో జెండా, తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని కండువా కప్పుకొని ఇప్పుడు మాట్లాడరా. మాట్లాడితే సిక్కుతావు. నెక్స్ట్ నువ్వే. తెలుగుదేశం అంటే ఒక ప్రజల్లో ఒక ఇది తప్పుడు సంకేతాలు తీసుకెళ్లే విధంగా మనం ప్రయత్నాలు చేసాం కదా, దొరికితే నిన్ను ఖచ్చితంగా సిక్కుతారు. మన మామూలు ఆశలే ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం, చాలా ముదర ముదర మాటలన్నీ మాట్లాడాం మనం. నీ అంత అపరమేధావు లేనట్టు ఎకిలి చేష్టలు, వెకిలి నవ్వు, వికృత చేష్టలు చాలా చేసేవారు నువ్వా. రండిరా ఇప్పుడు దొరకండ్రా, కనబడంట్రా, వీడియోలు మాట్లాడంట్రా బాబు, మాకు ఎంటర్టైన్మెంట్ లేదు అసలు. కప్పుకో అని చెప్పి మేమే అంటున్నాంగా. నువ్వు నిక్షేపంగా ఈ ఐదేళ్ల కాలం పాటు ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ కండువా మెల్లో కప్పుకొని మెల్లో వేసుకొని దుష్ప్రచారం చేసావో ఈ ఐదేళ్ళు కూడా అలాగే మాట్లాడరా. మేము అడుగుతున్నాం మాట్లాడరా బాబు, ఒక వీడియో అయినా ఒకటన్నా రెండన్నా మాట్లాడి ఎందుకు డిలీట్ చేసుకొని పారిపోవడం? అధికారంలో ఉంటే అధికారం మదం మాట, అహంకారం మాట. ఏం చేసినా చెల్లుద్దులే అని చెప్పేసి అని అనుకుంటారు, ఏది పడితే అది మాట్లాడతారు. అధికారం కోల్పోగానే ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసేసుకుంటారు, ఆ వీడియోలు మొత్తం డిలీట్ చేసేస్తారు. మళ్ళీ ఉత్సవం ఒక్కొక్కడికని కేసులు పెడతారేమో అని భయం.
ఆ మాత్రం దానికి ఎందుకురా మనం మాట్లాడేసుకుని గుడ్డలు తెంచుకోవడం దేనికి? కష్టమో నష్టమో మాట్లాడడం, మంచో తప్పు అంటే తప్పో ఒప్పో మాట్లాడేసాం, అది కరెక్టా తప్ప అని తర్వాత సంగతి తర్వాతే. ఒక స్టాండ్ తీసుకున్నాం కదా మనం, తెలుగుదేశం పార్టీకో లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీకో ఒక స్టాండ్ అంటే తీసుకున్నాం కదా. వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానిగా నిన్న మొన్నటి దాకా మాట్లాడాం, అదే నిలబడాలి అలాగా. కష్టమో నష్టమో నిలబడితే పర్వాలేదురా, గతంలో మాట్లాడాడు ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు సబాస్ అని చెప్పి అనుకోవచ్చు. అధికారం ఉండగానే మాట్లాడేసి అధికారం పోగానే డిలీట్ చేసుకొని ప్రైవేట్లో పెట్టేసుకొని పారిపోతే శాఖగాళ్ళు అంటారు, శాతకాని అదోలు అంటారు. అలాంటి అదోలు ఎందుకురా మీరు మాట్లాడడం అంటారు, మీకు ఎందుకురా రాజకీయాలు అని చెప్పి తిడతారు మనల్ని. మీకు ఎందుకురా రాజకీయాలు అయినా. పట్టు మన అధికారం కోల్పోతే మన వీడియోలు కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు ఉంచలేం మనం. మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇరవై నాలుగు గంటలు మన వీడియోలు మనం ఉంచలేం మనం. నువ్వు కానీ ఆ పంచప్రభాకర్ గారు కానీ, తర్వాత ఏడు ఒక కల్లా హరికృష్ణారెడ్డి గారు కానీ, ఇంకో కొంతమంది ఉన్నారు. కొన్ని వందల మంది అయితే ఏకంగా ట్విట్టర్ అకౌంట్ లేకుండా డియాక్టివేట్ చేసుకున్నారు. ఓడిపోగానే మొత్తం అన్నీ మూసేసుకున్నారా. మీరు కూడా రాజకీయాల గురించి మాట్లాడడమే చాలా ఆపండ్రా. మళ్ళీ ఎప్పటికప్పుడు కనబడతారుగా, ఎప్పటికప్పుడు మాట్లాడే ప్రయత్నం చేస్తారుగా. ఈ ఐదేళ్ల కాలం పాటు ఈ ఈ ఐదేళ్ల కాలం పాటు ఎవడైతే మురిగాడో ఈ నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఎవడో మురగడు, ఎవడో కంటికి కూడా కనపడ్డు. వైసీపీ సోషల్ మీడియా అని చెప్పుకోవడానికి కూడా భయపడతారు వాళ్ళు. ఏదో ఒక్కరిని చూపించండి రా. నిన్న మొన్నటి దాకా మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పాప మా శ్రీరెడ్డి ఒకరితో గుడ్లు దించుకుంటుంది, కానీ నాకు తెలిసి శ్రీరెడ్డి దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాడు వీడు. మన్విత్ కృష్ణారెడ్డి శ్రీరెడ్డి దగ్గరికి పారిపోయి ఉంటాడు. నేను అనుకోవడం అయితే అదే అనుకుంటున్నా. ఏమో అది వాస్తవం అబద్ధం మనకు తెలియదు, కానీ నేను అనుకోవడం అలాగే అనుకుంటున్నా. ఎందుకంటే నిన్న మొన్న అన్నం శ్రీరెడ్డి వైసీపీ కార్యకర్త నేను కాపాడుకుంటాను నా దగ్గరకు వచ్చానని చెప్పేసి అని అంది. అది అన్నదో లేదో ఈ వీడియోలన్నీ ప్రైవేట్లో పెట్టుకుని అక్కడికే వెళ్ళిపోయాడు అని చెప్పేసి నా ఉద్దేశం. మరి అది తప్పయ్యవచ్చు మేబీ. పాపం శ్రీరెడ్డి ఒక్కరితే పాపం చించుకొని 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 గుండ్లు బాతుకొని ఓరు బాబు నన్ను వైసీపీలో చేర్చుకోండి, నేను వైసీపీలో వచ్చేస్తానని చెప్పేసి అంటుంది. పాపం దానికి తెలియదు ఇక్కడ ఏమాత్రం విలువిస్తారో ఏమాత్రం మనకు పొజిషన్ ఉంటుందని చెప్పేసి దానికి తెలియదు. ఇక్కడ చేసిన వాళ్ళే ఐదేళ్ళ కష్టపడిన వాళ్ళే అధికారం ఉన్నంతసేపు అనుభవించిన వాళ్ళే అన్నీ మూసుకుని డిలీట్లు చేసుకుని పారిపోతుంటే ఏమీ లేదని వచ్చి నేను వస్తా నేను ఆల్తా నేను ఆల్తా అన్నట్టు నన్ను చేర్చుకోండి ఇరగదీసేస్తా నన్ను చేర్చుకోండి ఇరగదీసేస్తానని చెప్పి మాట్లాడుతుంది. కాబట్టి కాబట్టి మన్విత్ కృష్ణారెడ్డి అధికారం కోల్పోయారు, అధికారంలో లేరు, జాగ్రత్త. వీడియోలు చేసేటప్పుడు వీడియోలు మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ నుంచి నువ్వు వెకిలి చేష్టలు వికృత చేష్టలు వద్దు, సబ్జెక్ట్ పరంగా చేస్తే ఉంది బాగానే మాట్లాడతావు కాబట్టి ఆ ప్రయత్నాలు చేయగలమ్మా. ఇంకెప్పుడు కూడా కండువాలు వేసుకునే ప్రయత్నాలు చేయమాకమ్మా, చెక్కుతారమ్మా, బాగా గుర్తుపెట్టుకో. అది ఆల్రెడీ ఒకడికి చెక్కారు రాత్రి, ఒకడికి రౌండ్ అయిపోయింది ఆల్రెడీ. నెక్స్ట్ నువ్వు కానీ పంచప్రభాకర్ గారు కానీ ఖచ్చితంగా మిమ్మల్ని ఏం వదిలేదేమి ఉండదుగా. ఎవడైతే విషప్రచారం చేసాడో, నోటుకొచ్చింది మాట్లాడాడో ప్రతి ఒక్కడికి పగులుతాయమ్మా. మీరు అనుకున్నంత ఈజీగా వదిలేరుగా. మీరు చేసిన దుష్ప్రచారాలు అన్నీ నీ కాదుగా. అమరావతి రైతులు పని చేశారు, చంద్రబాబు నాయుడు గారు పని చేశారు, లోకేష్ గారు పని చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి మాట్లాడారు. ఆ విజయవాడలో ఒక ఆవిడ ఉంటుంది, కొత్తపల్లి రజనీ అని చెప్పేసి అని. ఆవిడ మీరు ఆవిడకి సపరేట్ కోటింగ్లే. ఆవిడకి ఆల్రెడీ కారుమూరి వెంకటరెడ్డి ఆవిడ ఉన్నాడు, ఆడికి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. ఆడికి ఇవాళ ఉదయం అనుకున్న నోటీసులు ఇచ్చారు. అప్పుడు స్టార్ట్ అయింది ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి బ్యాండ్ బాజా. నెక్స్ట్ ఆ నాగార్జున యాదవ్ గారికి ఇస్తారు. మోత మోగిపోద్ది ఒక్కొక్కడికి కూడా, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఆ ప్రయత్నాలు చేయగనమ్మా, ఇంకెప్పుడు కూడా కండువాలు వేసుకునే ప్రయత్నాలు చేయమాకమ్మా, చెక్కుతారమ్మా, బాగా గుర్తుపెట్టుకో. అది ఆల్రెడీ ఒకడికి చెక్కారు రాత్రి, ఒకడికి రౌండ్ అయిపోయింది ఆల్రెడీ. నెక్స్ట్ నువ్వు కానీ పంచప్రభాకర్ గారు కానీ ఖచ్చితంగా మిమ్మల్ని ఏం వదిలేదేమి ఉండదుగా. ఎవడైతే విషప్రచారం చేసాడో, నోటుకొచ్చింది మాట్లాడాడో ప్రతి ఒక్కడికి పగులుతాయమ్మా. మీరు అనుకున్నంత ఈజీగా వదిలేరుగా. మీరు చేసిన దుష్ప్రచారాలు అన్నీ నీ కాదుగా. అమరావతి రైతులు పని చేశారు, చంద్రబాబు నాయుడు గారు పని చేశారు, లోకేష్ గారు పని చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి మాట్లాడారు. ఆ విజయవాడలో ఒక ఆవిడ ఉంటుంది, కొత్తపల్లి రజనీ అని చెప్పేసి అని. ఆవిడ మీరు ఆవిడకి సపరేట్ కోటింగ్లే. ఆవిడకి ఆల్రెడీ కారుమూరి వెంకటరెడ్డి ఆవిడ ఉన్నాడు, ఆడికి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. ఆడికి ఇవాళ ఉదయం అనుకున్న నోటీసులు ఇచ్చారు. అప్పుడు స్టార్ట్ అయింది ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి బ్యాండ్ బాజా. నెక్స్ట్ ఆ నాగార్జున యాదవ్ గారికి ఇస్తారు. మోత మోగిపోద్ది ఒక్కొక్కడికి కూడా, అది బాగా గుర్తుపెట్టుకోండి.